వేసవిలో విరివిగా దొరికే చింతాకుతో చాలా రకాలే చేసుకోవచ్చు. అందులో మనం ఈరోజు చింత చిగురు పప్పు ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. Welcome to Mudireddy Sari's Kitchen. ఈ పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. రాయలసీమలో అయితే ఎస్పెషల్లీ చాలా ఇష్టంగా తింటారు. చింతాకుతో చాలా రకాలే చేసుకోవచ్చు. మటను చింతాకు, చింతాకు రొయ్యలు, చింతాకు చిన్న చేపలు, ఇలా రకరకాలు చేస్తారు. పప్పు అయితే వెజ్ అండ్ నాన్ వెజ్ ప్రియులు ఇద్దరు కూడా తినేలా తయారు చేసుకోవచ్చు. సో ముందుగా ఒక 4 పిడికిళ్ళ కందిపప్పుని శుభ్రంగా కడుక్కొని 4 టమోటాలు, 10 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ మూడింటిని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసేసి అందులో పసుపు, చింత చిగురిని బాగా కడుక్కొని, దుమ్ము పడుతుంది కదా అందుకని శుభ్రంగా కడుక్కొని దీన్ని కూడా ఇలా వాటర్ లేకుండా దాంట్లో వేసేసేయండి. ఇవన్నీ ఒక 3 పిడికిళ్ళ వరకు నేను చింత చిగురు వేసి కుక్కర్లో ఇలా క్లోజ్ చేసి లిడ్ పెట్టి విజిల్ పెట్టి మనం ఒక 3 or 4 విజిల్స్ని తెప్పించుకుంటే మనకు చింత చిగురు పప్పు బాగా ఉడికిపోతుంది. దీన్ని మనం చల్లారాక దించుకొని ఎక్స్ట్రా ఉన్న వాటర్ని కొద్దిగా వంపేసుకుంటే, లేదంటే మెదపడం కష్టమవుతుంది. సో ఇలా కల్లుప్పు కూడా వేసేసి మెత్తగా మెదుపుకొని పక్కనుంచుకోవాలి. నెక్స్ట్ తిరగమాత. ఈ తిరగమాతకి ఈ కడాయి పెట్టుకొని అందులో ఒక గరిటె నూనె వేసి మనకు పోపు దినుసులు ఉంటాయి కదా, మినపప్పు, మెంతులు ఇవి వేసి ఫస్ట్, నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయ, నెక్స్ట్ తెల్లగడ్డ, దాంట్లోకే పచ్చి కరివేపాకు కూడా వేసి బాగా కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఈ తిరగమాత వేయించుకునే దాంట్లోనే మనకు టేస్ట్ అనేది ఉంటుంది. కొంచెం సిమ్లో పెట్టి వేయించండి, అప్పుడు బాగా ఫ్రై అవుతుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట. కొంతమంది ఇంగువ కూడా వేసుకుంటారు, నేనైతే అంతగా వేయను. నెక్స్ట్ లాస్ట్లో కొత్తిమీర కూడా వేసేసి పప్పులో వేసేసుకుంటే మనకు టేస్టీ టేస్టీ చింత చిగురు పప్పు అనేది రెడీ అవుతుంది. ఈ చింత చిగురులో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది మన ఎస్పెషల్లీ సౌత్ ఇండియాలో, ఆంధ్రప్రదేశ్లో ఫేమస్గా చేస్తారు. ఇందులో మనకు కాన్స్టిపేషన్ లేకుండా చూస్తుంది ఫైబర్ కాబట్టి. అంతేకాకుండా జాయింట్ పెయిన్స్ నుంచి రిలీఫ్ ఇస్తుంది. యాంటాక్సిడెంట్స్ రిచ్గా ఉంటాయి, యాంటీ ఇన్ఫ్లమేటరీగా కూడా వర్క్ చేస్తాయి. సో ఖచ్చితంగా ఈ సమ్మర్లో మీరు కూడా చింత చిగురుతో చేసే ఐటమ్స్ కంపల్సరీ చేసుకుని తిని ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ లైక్స్ అండ్ కామెంట్సే నాకు మోటివేషన్. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. వీడియోని ఇప్పటి వరకు చూసినందుకు thank you for watching. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Keep watching and take care. Bye bye.